జెండా ఈ దేశానికి అండ.
చేస్తారు ఎవరో ఒకరు, కానీ కొందరు నలుగురు ఉన్నారు పోటీ పడుతున్నారు.
చేయాల కానీ దానికి గిట్టుబాటు ధర లేదు.
చేస్తా ఉన్నారు.
గిట్టుబాటు కూడా అయ్యే పరిస్థితి లేదు స్వామి. పల్లె పల్లెకి కాంగ్రెస్ కార్యక్రమం షర్మిలారెడ్డి ఆదేశాల ప్రకారము శివశంకర్ గారి ఆధ్వర్యంలో జిల్లా ఓబీసీ చైర్మన్ దొరస్వామి, శంకర మండల ప్రెసిడెంట్ పెద్ద పంజాబ్ ఆధ్వర్యంలో ప్రతి వారానికి ఒకసారి ప్రతి విలేజ్ టచ్ చేస్తున్నాం. ఆ ఊర్లో ఏదైనా సమస్యలు, ఇప్పుడు స్వామి కూడా వచ్చిన ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటే ఆ సమస్యలు ఏమన్నా ఉంటే మన ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి పంచాయత్ సెక్రటరీలు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, ఎంపీడీఓలు కావచ్చు, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్య పరిష్కారం దిశగా పయనించేది మా కాంగ్రెస్ పార్టీ డిమాండ్.
అర్జుడు ఫస్ట్ అది అయిపోయింది.
దానికోసం ప్రతి పల్లి ఒక్కొక్క వారం ఒక్కొక్క పల్లి ఎంచుకుంటాము. ఆ పల్లి మా శివశంకర్ గారు కూడా బాగున్నారా, ప్రతి స్టేట్ ఆయన స్టేట్ అధికార ప్రతినిధి కదా, స్టేట్ మొత్తం తిరుగుతున్నారు. ఇప్పుడు కూడా వారానికి రెండు సార్లు ఒక్కొక్క మంచి విలేజ్ ఉంటే ఆ విలేజ్ విజిట్ చేస్తారు.
ఇప్పుడు సర్వే చేస్తారు కదా, అది రైతు
ఊరు సిమెంట్ రోడ్డు
ఇప్పుడు కాల మన ప్రభుత్వం కానీ అయితానే ఉంది.
సిమెంట్ రోడ్డు ఈ ఊరికి ఈ ఎస్సీ కాలనీలో బొంతలవారిపల్లి Pedda Panjani మండలం నాగిరెడ్డిపల్లి పంచాయతీ ఎస్సీ కాలనీలో సిమెంట్ రోడ్డు ఇంతవరకు నోచుకోలే.
ట్యాక్స్ ట్యాక్స్ ఎక్కువ కట్టించుకుండేకి అదే ఉంది.
అందరూ నిరుపేదలు, ఇక్కడ అంతా కూలి చేసి బతికే వాళ్ళే.
అవును,
ఇల్లు అయితే అప్పుడు రెండు వేల నాలుగులో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినవి, ఇంతవరకు ఇంకా ఏ ఇల్లు ఇక్కడ ఇవ్వలా.
మన దేశం నుంచి నా ఇల్లు
అంతా ఇప్పుడు సర్వేలు జరుగుతున్నాయి, ఇస్తామని చెప్తాను ఈ ప్రభుత్వం. కాబట్టి దానికోసం వెయిట్ చేస్తున్నారు, ఇండ్లు ఇస్తే కట్టుకుంటాము అని.
కొంతమంది ఏమంటే ట్యాక్సీలు ఎక్కువ కట్టిస్తారు, ట్యాక్సీలు హౌస్ ట్యాక్స్
మా పెన్షన్లు ఎవరికైనా రాలేదా? అమ్మకు
అంతే కదా.
అది డేట్ మిస్ మ్యాచ్ అయింది అనేసి.
ఈ రే ఆధార్ కార్డులు
అంటే కరెక్ట్గానే ఉంది. పన్నెండో నెల పన్నెండో నెల మా నాయన.
ఆప్షన్ వస్తేనే పెన్షన్ కానీ రేషన్ కార్డు కానీ ఇచ్చేది కరెక్ట్. ఆయన ఎలిజిబుల్. కాబట్టి ఏం సమస్యలు?
ఏం లేదు.
ఎస్సీ కార్పొరేషన్ సేమ్ లోన్కి అప్లై చేసినారా?
ఇలా కూలి చేయాలి పదహారు ఏడు పది పది
ఇంకేదా? మాకు
అప్పుడు ఏం చేసినా ఎవరికి?
పదకొండు పన్నెండు కూలి ఆ స్వామి కూలి డబ్బులు
ఇప్పుడు ఉపాధి హామీ పనులు జరుగుతున్నాయి మన పంచాయతీలో.
అదే స్వామి వాళ్ళ ఆ స్వామి ఎవరన్నా పది మంది పిలిచినాడంట, ఏం లేదు.
అదే ఇప్పుడు ఏమైనా సమస్యలు అనేది ఉంటే మా దృష్టి తీసుకొస్తే ఒక పంచాయతీ సెక్రటరీ కావచ్చు, ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు, ఎవరికైనా మనము చారేసి ఆ సమస్య పరిష్కారానికే ఈ కాంగ్రెస్ పల్లె పల్లె కాంగ్రెస్ కార్యక్రమం ఈ బంతుల బంతుల వారి పల్లికి వచ్చింది.
ఈడే కానీ స్వామి అంటే లేదంటున్నాడు. పుంగనూరు నుండి వస్తాను ఈ వచ్చాను రాదు అయ్యా. ఊరికే ఇప్పుడు అది ఇంటి చేప వచ్చాడు.
ఊరూరికి ఈరికని వచ్చింది మా ఊరికి.
ఈ ఊర్లో ఏమైనా సమస్యలు ఉంటే కూడా అధికారులు కూడా గుర్తించి ఇప్పుడు ఉపాధి పనులు అయితే ఏమి ఫీల్డ్ అసిస్టెంట్ అందుబాటులో ఉన్నాడు, ఆయన కూడా పనులు ఇచ్చేదానికి ఈ గ్రామాన్ని కూడా మాతో కూడా కలిసి వచ్చినాడు.
జియో వచ్చింది, జియో ట్యాగ్ చేసుకుని ఓహో, దీంట్లో మన నాయకులు ముందర రావాలి
చాలా సంతోషము. ఈ పండుగ వల్ల ఈ పొద్దు నిమజ్జనం కాబట్టి ఈ పండుగ తర్వాత కూలి పనులు కూడా వాళ్ళు చేస్తామని చెప్పి ఫీల్డ్ అసిస్టెంట్ గారితో కూడా చెప్తా ఉన్నారు.
అదే అయిపోయింది. ఆరు గంటల చేస్తాను స్వామి. ఎవరింటి
నీళ్లు ఓకే, ఆ ఇండ్లు ఇంకా పట్టాలు కాబట్టి సర్వేలు అయితే జరుగుతుంది. ఇంకా ప్రభుత్వం ఆ ఆప్షన్ ఎప్పుడు పెడితే అప్పుడు ఇచ్చేదానికి రెడీగా ఉంటారని ప్రభుత్వం అధికారులు కూడా చెప్తా ఉన్నారు. అంతులారపల్లి గ్రామంలోనే ఇంతకు మునుపు వన్ ఇయర్ బ్యాక్ ఏనుగుల దాడిలో కూడా మన పులికంటి సుబ్రహ్మణ్యం కుటుంబం చాలా ఇల్లు దొబ్బేసి చాలా చిన్నాభిన్నమైంది, ప్రాణాలతో కూడా బయటపడడం జరిగింది.
ఒక సీటు దెబ్బేసినాయి.
అదేవిధంగా ఆయన ఒకరోజు పెద్ద పంజాని మనం ప్రోగ్రాంలో మన కాంగ్రెస్ ఎమ్మెల్యే క్యాండిడేట్ కండక్ట్ చేసిన క్యాండిడేట్తో కలవడం జరిగింది. మా శివశంకర్ గారు కూడా వెంటనే స్పందించి అదే రోజు తొమ్మిది గంటల నైట్లో వచ్చి ఈ బంతులవారిపల్లికి వచ్చి ఇతని కుటుంబాన్ని, ఇతని ఇల్లు చూసి వెంటనే అతనికి ఇదేం ఖర్చు అవుతుందో ఏమని షీట్లు కూడా వేసి అతనికి రెడీ చేయాలని సూచించడం జరిగింది. అదేవిధంగా పెద్ద సుబ్రహ్మణ్యంకి ఆర్థికంగా కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. సక్సెస్ కదా
మా సిమెంట్ రోడ్ ఒకటి అయితే చాలు. సిమెంట్ రోడ్ అట్లా చేసేస్తే ఓ ఈ గ్రామానికి అన్నీ జరిగినాయి.
అంతా ఈ గ్రామానికి
సిమెంట్ రోడ్ ఒకటి వస్తే చాలు.
రెండు వేల నాలుగు
రెండు వేల నాలుగు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినారు, అన్నీ బాగానే జరిగినాయి. ఈ సిమెంట్ రోడ్ ఒకటి అయితే మాకు చాలు.
చిత్తూరు జిల్లా పెద్ద పంజాని మండలం ఈ నాగిరెడ్డిపల్లి పంచాయతీ పంచాయతీకి చెందిన బొంతలవారపల్లి, రాగిమాపల్లి, గౌతమాపల్లి, తిరుమలకొండగారిపల్లి, చల్లావారిపల్లి ఈ ఐదారు విలేజ్ల్లో మొబైల్ పెట్టుకున్నా ఉపయోగం లేకుండా ఉంది. కారణం ఏమంటే టవర్ చాలా ప్రాబ్లం, ప్రాబ్లమే కాదు టవరే లేదు ఈ పల్లెలకి. ఏమైనా బాలింతలు పాపం డెలివరీ కేసులు కావచ్చు, జ్వరం కావచ్చు, పాము కాటు గురైన కావచ్చు, ఒక ఏనుగుల దాడి కావచ్చు, ఏదన్నా వస్తే మెసేజ్ ఇచ్చేదాన్ని కూడా పూర్తిగా ఏమాత్రం సమాచారం అందించేది కూడా వీలు కాకుండా అయిపోయింది. దయచేసి దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాలు ఇంకా ఈ టవర్ కోసము ప్రతి పల్లెలోనూ పబ్లిక్ అందరూ ప్రజలందరూ అడుగుతున్నారు. ఇరవై వేలు ముప్పై వేలు ఏదో అప్పు సప్పు చేసి రెండు వేల రూపాయలు సెల్లులు కూడా పెట్టుకున్నా లాభం లేక గుమ్మడిపోతున్నారు. ఈ టవరు ప్రభుత్వం కానీ అధికారులు కానీ గుర్తించి ఈ గ్రామాలు సందర్శించి టవర్ ఏదన్నా ఏర్పాటు చేయాలని మా కాంగ్రెస్ పార్టీ పైన గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. టవర్ వేసింతో వేస్తే ప్రజలకి సౌకర్యంగా ఉంటుంది. ఇప్పుడు ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. రాకపోకలకు కానీ, ఒక ఆటో ఫోన్ చేయాలని కానీ, ఒక టూ వీలర్ ఒక పెట్రోల్ తెచ్చుకోవాలని కూడా కానీ ఏమి చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.
చాలా ఇబ్బంది.
ఇది ప్రజల ఇబ్బందులు గుర్తించాలని ప్రభుత్వ అధికారులకి తెలియజేస్తున్నాం.
డిఎస్సిలో
ఓహో అవునా స్వామి, స్వామి ఇది ఇదిను కరెక్టే.
ఏం చేస్తారు? వినిపించదా ఏమే?
ఈ కూటమి ప్రభుత్వం ఏమంటే ఎస్సీ ఎస్టీ బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ అన్నారు. అది ఇంతవరకు ఇవ్వడం లే. ఇప్పుడు ఇప్పుడు ఆయన కూడా యాభై సంవత్సరాలు అవుతా ఉంది, పెన్షన్ రాలేదంటాడు. దయచేసి ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ఈ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఈ సూపర్ సిక్స్ అని చెప్పినారు కాబట్టి దాంట్లో ఒకటో రెండో మూడో ఇప్పుడు చేసినారు.
మాది డెబ్బై నాలుగు పాయింట్ ఫైవ్ కటాఫ్, మా వారికి డెబ్బై ఒకటిన్నర వచ్చింది.
ఈ సూపర్ సిక్స్ పూర్తిగా అమలు చేయాలి. సూపర్ ఫ్లాప్ కాకన్నా దయచేసి ప్రభుత్వం కూడా గుర్తించి నిరుపేదలకి చెప్పిన మాటను నిలబెట్టుకోవాలి.
మా భార్య ఫ్రెండ్కి వచ్చేసి పాయింట్ ఫైవ్లో డెబ్బై పాయింట్ వన్.
ఇదే మా కాంగ్రెస్ పార్టీ డిమాండ్. ఇతను కూడా ఎలిజిబుల్ ఎస్సీ, పెన్షన్ ఇంతవరకు రాలా.
చూడు, మీ వాళ్ళు కూడా కట్ ఆఫ్ ఎంత పెట్టినారు చూడు, మాకంటే ఎక్కువ పెట్టినారు.
యాభై సంవత్సరాలకు పెన్షన్ అన్న ఖచ్చితంగా అమలు చేయాలి ఆ పథకాన్ని.
యాభై ఎనిమిది ఏళ్ళ
నా దాంట్లో మీ దాంట్లో వన్లో మా ఫ్రెండ్కి అరవై తొమ్మిది
కొల్లుబుల్లి మాటలతో యామారించకూడదు ప్రభుత్వాలు గెలుచుకున్నాక. దయచేసి
పైలు ఎక్కువ ఇస్తుంది.
మార్కులు కట్ ఆఫ్ ఎంత పెట్టినారు అంటే మన నలభై ఐదు పెట్టినారు సరే, వాడు పాప ఇంగ్లీష్ టీచరు పొటేల్ అయితే వెరిఫికేషన్ ఉన్నాయి పాప.
అర్హులైన అందరినీ యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకంతా ఎస్సీ ఎస్టీ బీసీలకి పెన్షన్ మంజూరు చేస్తామని చెప్పినారు కాబట్టి, ఎన్నికల్లో హామీలు ఇచ్చినారు కాబట్టి, మీరు గెలిచి ముఖ్యమంత్రి అయినారు కాబట్టి ఈ బడుగు బలహీన వర్గాలకి ఆశ చూపించడము చాలా గొప్పతనము.
పోదాం అంటే ఇంకోటి అంటే ఫస్ట్ టైం మా భార్య రాస్తాను కొంచెం భయప.
ఆశను నెరవేర్చాలని మా కాంగ్రెస్ పార్టీ డిమాండ్.
అందరికీ నమస్కారము. Pedda Panjani మండలం బొంతవారిపల్లి గ్రామానికి రాజన్న పల్లెబాట అనే కార్యక్రమంలో పల్లె పల్లె కాంగ్రెస్ నినాదంతో మా కాంగ్రెస్ పార్టీ అధినేత షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారంగా మా పలమనేరు బివిఎం శివశంకరన్న గారి ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా ఓబీసీ సెల్ దొరసామి నాయుడు ఆధ్వర్యంలో ఈ పల్లె పల్లె కాంగ్రెస్ అనే కార్యక్రమంలో బంతారుపల్లి గ్రామాన్ని సందర్శించడం జరిగింది.
సో నారాయణ నాగప్ప ముందు ఇంజనీర్ ఇంజనీర్ ఉన్నారు, అసిస్టెంట్ ఇంజనీర్. ఆయన మా ఫ్రెండ్ తెలియక అట్లా చేసినాడు. నాగప్ప చెప్పినాడు, ఆడ నుండి పెట్టినాడు. అది అట్లే వేసుకోవచ్చు, మీ క్లాస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆడ ఆడ ఎన్ని అది ఆ ప్లేస్లో.
ముఖ్యంగా రాజకీయాలకి అతీతంగా ఈ కార్యక్రమాలను చేస్తున్నాము. ఇందులో పాలకులు, ఇంత మునుపు ఉండే పాలకులు కానీ ప్రస్తుతం ఉన్న పాలకులు కానీ గెలవడము ఓడడము ఈ పక్క ఏ విలేజ్ కానీ ఎక్కడ సందర్శించడం జరగలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల కోసము ఆ గ్రామంలో మౌలిక వసతులు వసతులు మౌలిక వసతులు అయితే ఏముంది, ఆ గ్రామంలో ఉండే ఏదైనా పెన్షన్లు అయితే ఏముంది, ఇండ్లు అయితే ఏముంది, ఆ సమస్యలు అనేది ఆ ఆ గ్రామంలో ఉండే ఒక ఎలిజిబుల్ అర్హత కలిగిన వ్యక్తుల దగ్గర తీసుకొని మేము రాజకీయాలకు అతీతంగా దీన్ని కన్సల్ట్ ఎంఆర్ఓ గారికో తహసీల్దార్కి ఎంపీడీఓ గారికి మేము వినతి పత్రం ఇచ్చి, అయ్యా ఫలానా గ్రామంలో ఇలా ఇలాంటి అర్హత కలిగిన వాళ్ళు ఉన్నారు, మీరు సందర్శించి వాళ్ళకి న్యాయం జరిగింది అనే ఒక భావనతోనే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రతి పల్లిని విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మేము ఇప్పుడు ఐదారు పంచాయతీల్లో తిరిగినాము. ఆ పంచాయతీలో ఎక్కడ కానీ ఫీల్డ్ అసిస్టెంట్ అనేది ఊసలేదు. కానీ ఈ నాగిరెడ్డిపల్లి పంచాయతీ బొంతారుపల్లి అయితే ఫీల్డ్ అసిస్టెంట్ గారు అయితే చాలా ఖచ్చితంగా వస్తున్నారు, మోటివేట్ చేస్తున్నారు, వాళ్ళు తీసుకెళ్లి పని పాటు కూడా చేపిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇదే మాదిరి ప్రతి గ్రామంలోన ప్రతి ఒక్కరూ ముందర ఆదర్శంగా తీసుకొని తను కూడా తీసుకొని పని చేయించాలా, పని కల్పించాలా అని ప్రతి గ్రామంలోన ఉదయం ఐదున్నర బయలుదేరిపోయి మూడు నాలుగు వస్తున్నారు. అలాంటి కార్యక్రమం లేకుండా ఊర్లో గ్రామంలోనే తన పనో తన చెరువులో పని చేసుకుని ముందర సంపాదించుకునే దిశగా ప్రయాణం చేయాలని ఆశిస్తున్నాము. ముఖ్యంగా ఈ గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్లన్నీ సీసీ రోడ్లు అనేవి లేవు. కాబట్టి ఆ సచివాలయ సిబ్బంది అయితేమి, ఎంపీడీఓ గారు అయితేమి ఆ త- దీన్ని వీ- సందర్శించి వీళ్ళకి సైడ్ సైడ్ డ్రైను రోడ్లు మంజూరు చేయవలసిందిగా. అదేవిధంగా రెండు వేల నాలుగో సంవత్సరంలో రాజశేఖర రెడ్డి హయాంలో ఇండ్లు వచ్చాయి. ఆ పిమ్మట ఇండ్లు అనేవి లేవు. ఇక్కడ అర్హత కలిగిన వాళ్ళకి ఖచ్చితంగా ఇండ్లు మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.